వినాయకుడికి ఎడం వైపున మనకు పై భాగంలో శాసనం కనిపిస్తుంది. జనగామలో సుమారుగా అరవై దాకా శాసనాలు ఎక్స్ప్లోర్ చేశాను. వెంకన్న గుండు అంటారు ఇది. సో ఆది మానవులకు షెల్టర్ కూడా ఇది. పెద్దరాంచర్ల ఒక గుండు, వెంకన్న గుండు ఉంది. వెంకన్న గుండు దగ్గరికి వస్తున్నాం. మొత్తం చీదు పెరిగింది, ముళ్ళకంప పెరిగింది. చాలా ప్రత్యేకంగా ఉంటుంది ఇది. ఎవరో ఒకరు ఊరు గ్రామస్తులు లేకపోతే ఈ ప్రాంతానికి రావడం కష్టం. రాముల బండ వెనుక వైపు నుంచి రావాలి. సో ఇక్కడ ఒక గుండుకు శాసనం కూడా ఉంది. ఆ శాసనము ఎంకన్న ఎంకన్న గుండు అంటే వెంకటేశ్వర స్వామి కాదు, తెలంగాణలో ఎంకన్న అంటే వినాయకుడే, బొర్రెంకన్న అంట. బొర్రెంకన్న అంటే వినాయకుడు అని వినాయక దేవాలయాలన్నీ బొర్రెంకన్న గుళ్ళు అంట. ఇది బ్యూటిఫుల్గా ఉంది. ఒక సమున్నతమైన ఎదురుగా కనిపించే ఒక శిలకి లోతుగా తొలిచి ఈ వినాయకుడిని చెక్కారు. ఇక్కడ ఒక పద్మం పైన రెండు చేతుల రెండు కుడుములు పట్టుకున్నాడు. భుజాలకి రెండు నాగుపాములు పడగవిప్పి ఉన్నాయి. ఉదరబంధము పొట్టకి కూడా నాగుపాము ఉంది. మెడలో గజ్జల హారం ఉంది, జంధ్యం ఉంది. ఒక గొప్ప శిల్పం. పైన తలకి కూడా శిరో భూషణం అలంకారాలు కనిపిస్తున్నాయి. ఇది శిల్పం. ఇక్కడ ఒక శాసనం కూడా ఉంది. ఈ శాసనాన్ని చూద్దాం. సో ఈ పైన వినాయకుడికి ఎడం వైపున ఒక శాసనం ఉంది, చూసారా?
తొమ్మిదవ శతాబ్దంలో కన్నడ భాషలో సాంబయ్య అనే వ్యక్తి ఈ శాసనాన్ని రాయించాడు, ఈ శిల్పాన్ని చెక్కించాడు.
ఓకేనా? రెడీయా?
రెడీ వస్తూనే ఉంది.
ఇది ఆది మానవుల షెల్టర్. సో వర్షం వచ్చినప్పుడు ఎండలలో విశ్రాంతి తీసుకునేవారని చెప్పచ్చు. ఎందుకంటే రాములవారి గుండెకి గుండుకి దగ్గరలోనే ఉంది. నవీన శిలాయుగపు మానవులు, మెగాలిథిక్ పెదరాతి యుగానికి చెందిన మానవులు ఈ ప్రాంతంలో నివసించారు. పెదరాంచర్ల గ్రామంలో ఆది మానవులు ఉన్నారా అంటే ఎస్, ఉన్నారు. ఆ ఆది మానవుల చరిత్రలోకి నేను మిమ్మల్ని తీసుకెళ్తాను. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. వీడియో మొత్తం చూడండి. Thank you.
రాముల వారి గుట్ట పైన మాత్రం లోతైన గ్రూవ్స్ ఉన్నాయి.
జనగామ జిల్లా జనగామ మండలంలోని పెద్దరాంచర్ల గ్రామంలో ఉన్నాం. ఇది కల్లాల బండ అంటారు. ఈ కల్లాల బండ మీద బిఫోర్ కామన్ ఏరా ఐదు వేల ఏళ్ల కిందటి ఆది మానవులు రాతి గొడ్డల నూరుకున్న తావులు కనిపిస్తున్నాయి. అయితే ఈ ఈ ప్రత్యేకత ఏంటంటే, ఈ గ్రూవ్స్ యొక్క ప్రత్యేకత ఏంటంటే చాలా ప్రైమరీ దశలో ఉన్నాయి, చాలా చాలా ప్రైమరీ దశలో ఉన్నాయి. కొంచెం సేపే షార్ప్ చేసిన రాతి పనిముట్లు అని చెప్పుకోవాలి. అన్ని చోట్ల ఇంత లోతైన గ్రూవ్స్ ఉంటాయి, అంటే సుమారుగా అర ఇంచు లోపలికి ఉండే గ్రూవ్స్ ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం ఆరు సెంటీమీటర్ల లోతైన గ్రూవ్స్ ఉన్నాయి. అదే ఈ చిత్రం. సో ఇక్కడ ఇన్ని ఇన్ని లెక్కలేనన్ని సంఖ్యలో గ్రూవ్స్ ఉన్నాయి. దీన్ని కల్లాల బండ అంటారు. అంటే పంటలు పండగానే ఈ దీనిపైన ధాన్యం ఎండబోస్తూ ఉంటారు. ఈ మార్కింగ్ చేసినవన్నీ గ్రూవ్సే. పిల్లలు ఇక్కడ ఈ ఊరి పిల్లలు గీస్తున్నారు. పెదరాంచర్ల ఏనె కంచె మీద ఉన్నాం. వీరుడి విగ్రహం ఇది. దీన్ని వీరగల్లు అంటారు. కుడివైపు మనకి ఒత్తైన సిగముడి కనిపిస్తోంది. ఎడమ చేతిలో డాలు, కుడి చేతిలో బాణపు ఈట కనిపిస్తుంది. అట్లాగే నడుముకు మంచి పదునైన కత్తి కనిపిస్తోంది. ముందుకు వెళ్తున్నాడు, అంటే యుద్ధ రంగంలో ముందుకు వెళ్తున్నటువంటి వీరుడు కడదాకా పోరాడి తన ప్రాణాలను అర్పించాడు. ఈ గ్రామానికి చెందిన సైనికుడు ఇతను, కాకతీయుల కాలం నాటి సైనికుడు, అంటే పన్నెండు పదమూడవ శతాబ్దానికి చెందిన ఒక గొప్ప వీరుడు అన్నమాట. ఈ తెలంగాణ ఉద్యమంలో, తర్వాత భారత స్వాతంత్ర ఉద్యమంలో అమరులైన వాళ్ళు ఉంటారు కదా, అట్లాగే ఆనాటి రాజుల కాలంలో యుద్ధాలలో ఈయన ఈ ఊరు నుంచి ఒక గొప్ప సైనికుడు, కాకతీయ సైనికుడు. అందుకే గ్రామస్తులు ఏం చేయాలి, దీన్ని బొడ్రాయి దగ్గరనో చౌరస్తాలో ఎక్కడనో ఈ శిల్పాన్ని నిలబెట్టుకోవాలి. ఎందుకంటే మా ఊరు నుంచి కూడా వీరులు ఉన్నారు, దేశం కోసం గ్రామం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు ఉన్నారని చెప్పుకోవడానికి ఈ శిల్పం తోడ్పడుతుంది. పెదరాంచర్ల ఏన ఏన కంచ అంటాం. ఏన మీద ఒక చాముండి శిల్పం ఉంది. చాలా అద్భుతమైన శిల్పం ఇది. కుడి చేతిలో డమరుకము, ఎడమ చేతిలో త్రిశూలము, ఇటువైపు కత్తి, ఇటువైపు పారపాత్ర ధరించింది, మెడలో కపాలమాల ధరించింది, కింద లలితాసనంలో కూర్చుంది, కింద ముంగీస వాహనంగా ఉంది చాముండి దేవత. వెనక వైపు కూడా శిథిలమైనటువంటి శిల్పాలు మట్టిలో కూరుకొని పోయినాయి. వీటిని కూడా బయటకు తీస్తే అవి చరిత్ర బయట అన్ని కాకతీయుల కాలం నాటివి కూడా లోపల చూద్దాము. ఒక బావి తవ్వుతుంటే ఇవన్నీ బయటపడ్డాయి అని చెప్తారు. ఇక్కడ ఒక నాగసర్పం ఉంది. లోపల కూడా లోపల కూడా నాగదేవత శిల్పాలు కనిపిస్తున్నాయి.
ఈ గుడిని మాంకాలమ్మ గుడిగా, మాంకాలమ్మగా పూజించుకుంటున్నారు. బయట శివలింగం ఉంది. ఇది దేవత యొక్క పానమట్టం. అనంతర కాలంలో ఈ పానమట్టాన్ని బయటకు పెట్టి ఈ విడిరాయిని ఇక్కడ పెట్టి ఇది శివలింగంగా చూస్తున్నారు. ఇది నల్లపోచమ్మ గుడి. పక్కనే ఒక పెద్ద బావి కూడా ఉంది. ఇదంతా ఏనే ఏనరాళ్ళు. సో ఈ చాలా ఏళ్ళ కిందటి చెట్టు ఇది. జనగామలో పెద్ద పెద్ద వృక్షాలలో ఇది ఒక వృక్షం అని చెప్పాలి. గ్రామ దేవతలు చేసే పని, ఆలయాలు చేసే పని ఇది ఒకటి అనమాట. ఈ వృక్ష సంపద వీటి వల్ల కాపాడబడుతుంది.
నల్లపోచమ్మ అంటే ఏ చాముండి శిల్పమో అనుకున్నా తీరా ఆలయం తలుపులు తెరవగానే అది అద్భుతమైన సూర్యుడి శిల్పం. ఈ సూర్యుడి శిల్పాన్ని ఇటీవల కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం మన్నెంపల్లి గ్రామంలో ఒక శిథిల దేవాలయం ఉంది. ఆలయంలో కూడా శివలింగం వెనుక అద్భుతమైన సూర్యుడి శిల్పం కనిపిస్తుంది. ఇదిగో ఇక్కడ కూడా ఈ పెదరాంచర్లలో కూడా సూర్యుడి శిల్పమే. ఈ శిల్పాన్ని వాళ్ళు నల్లపోచమ్మగా అనుకుంటున్నారు. చిత్రంగా చాముండి శిల్పానికి బదులుగా నాగదేవతలను మైసమ్మగా పూజిస్తున్నారు. ఇట్లా జరుగుతూ ఉంటాయి. ఇంకా ఏడు పోచమ్మల గుడి అని అంటారు తరిగొప్పుల దగ్గరలో ఒక గ్రామంలో. నిజానికి అది ముగ్గురు వీరులు, ఇలా రకరకాల పేర్లతో పూజించబడుతున్నారు. కానీ ఈ అద్భుతమైన శిల్పం చూడండి, శిల్పకళ.
నడుముకి ఇక్కడ సింహం కనిపిస్తుంది కటి భాగంలో. దారమాకు అని ఒక పెద్ద రాతి కట్టడంతో నిర్మించిన బావి ఉంది. మూటలు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది మూటలన్నీ చాలా మూటలు ఉన్నాయి. అంటే అన్ని మూటలు కొట్టే వాళ్ళు. ఇది పెద్ద బావి అని తెలుసు కాలంలో. ఈ బావిలోనే తవ్వినప్పుడు అనేక విగ్రహాలు బయటపడితే రెండు దేవాలయాలు నిర్మించారు. సో ఇట్లాంటి శిలలు అక్కడక్కడ కనిపిస్తాయి. ఈ శిలను కూడా డ్యామేజ్ చేసారు. ఈ కనిపిస్తున్నదంతా ఏనె కంచెనే. ఈ ఏనె మీదనే పొలాలు కూడా కనిపిస్తాయి. వీటి కింద కూడా రాళ్ళు కనిపిస్తాయి. ఇక్కడే కాకతీయుల నాటి ఆలయం ఉంది. తర్వాత అక్కడ అప్పుడప్పుడు మట్టి పాత్రలు, చిట్టపు రాళ్ళు కూడా కనిపిస్తాయి. పాత ఊరి అడుగు కూడా ఇక్కడే ఉంది. పోచమ్మ గుట్ట పైన ఉన్నాం. ఇది పోచమ్మ గుడి. దీనికి రెండు మూడు సార్లు రేకులు వేశారు. దగ్గరికి రా. రెండు మూడు సార్లు రేకులు వేస్తే గాలికి కొట్టుకుపోయినాయి, అందుకని వేస్తలేరు, ఇట్లనే వదిలిపెట్టారు. కత్తి పానపాత్ర ధరించింది. పక్కన నాగదేవత శిల్పం కనిపిస్తుంది. గ్రామంలో ఉన్న వాళ్ళందరూ ఇక్కడికే వచ్చి ఈ పోచమ్మ గుడికి బోనాలు చెల్లించుకుంటారు. గ్రామం మొత్తం ఒక యూనిటీగా ఉంటుంది.
ఎన్నున్నాయి చెరువులు మొత్తం?
ఇక పింజరు ఉన్నది, బతుకమ్మ చెరువు ఉన్నది, ఒకటి ఒకటి బొక్కలకుంటున్నది. అంటే అది జర కట్ట ఉన్నది, తెగిపోతుంది.
ఎందుకు బొక్కలకుంట అంటారు?
ఇక అది మునుపటి నుంచి అట్నే.
కొచ్చెరువు, పింజెరువు, కుంటలు, వాగులేదు, వాగులు ఒర్రెలు.
పింజరు వాగుల్లో వరి ఉన్నది,
ఏ ఒర్రెనేమంటారు?
అది వరి ఉరి అంటారు. ఇక అట్లా నీళ్ళు ఎక్కువైనా అలాగే పోతాయి.
ఏ చెరువు ఏ చెరువు మత్తడి దుంకితే కొంచెరువు బతుకమ్మ చెరువు మత్తడి దుంకితే ఒక ఒర్రె వారుతుంది.
రెండింటి ఈ రెండు చీరలు ఒక దాంట్లోకే పోతాయి.
ఆ ఒర్రె ఎటు పోతుంది?
అవి పోయి కాశీబుగ్గలో పడతాయి.
కాశీబుగ్గ అంటే రాఘవపురం, కాశీబుగ్గ.
ఈ రాపుర చెరువు అది రెండు తెల్ల పడతాయి.
కొలనుపాక నుంచి బిక్కేరు వాగు.
అలా పడతాయి.
ఇప్పుడు కల్లాల బండ ఉంది ఒకటి, రాములగుట్ట బండ, అంతే ఈ రెండే.
రాముల గుట్ట ఈ రెండే.
పెదరాంచర్ల గ్రామంలో గడి దగ్గర బురుజు దగ్గర దసరా వేడుకలు జరుపుతారు.
హ్మ్.
ఇక్కడ ఆసక్తికరంగా మూడు మట్టితో చేసిన గౌరమ్మలు లాంటివి కనిపిస్తాయి. అయితే ఊరు వాళ్ళని అడుగుదాం. ఇట్లాంటివి నేను ఎక్కడ చూడలేదు తెలంగాణలో. ఇది ఏం అంటే దగ్గరికి రా, ఏంటిదన్నట్టు ఏమనుకుంటారు వాటిని?
హ్మ్. దగ్గరగా విజన్ రా.
వెనక నుంచి పెడతారు కానీ ఏంటియో తెలియదు.
ఆ ఆకులు తీ కనబడతాయి అవి కూడా.
పైన పెట్టుకోమని పెట్టు. మీరేమంటారు? అవి ఏంటి అనుకుంటారు? దగ్గరికి రా, వాయిస్ వినబడదు.
హ్మ్.
ఏంటి అవి?
అవగా ఇప్పుడు మావాడు అన్నట్టు ఒక త్రిమూర్తుల వాళ్ళ పేరు మీద పెట్టింది.
ఎవరి పేరు మీద?
శంకరుడు, బ్రహ్మ, విష్ణు.
ఏం సంగతి
బ్రహ్మ విష్ణు మహేశ్వరుడికి ప్రతీక అంటారు.
ఆ! సారేమో అడుగుతున్నారు.
సార్? ఎక్కడ మీరు?
నమస్తే, నేను రత్నాకర్ రెడ్డి, జనగామ చరిత్ర పరిశోధకుడిని.
నమస్తే. ఓకే ఓకే thank you.
అయితే ఇట్లా మూడు అట్లా పెట్టిరు కదా, అవి ఏంటి అవి?
పెట్టినాం అవి బోనాలు ఏంటి అంటారు, మైసమ్మ బోనాలు.
బోనాలో మైసమ్మలో
మైసమ్మ కోసము బోనాలు పెడతారు అన్నట్టు.
అవి దేవుళ్ళు లింగాలు లింగాలు అవి.
లింగాలు, మూడు లింగాలు కావచ్చు.
మూడు లింగాలు.
ఇక మామకి ఎరుకుంటుంది, పెద్ద మనిషి కాబట్టి
నేను చిన్నప్పటి నుంచి పెట్టిర్రు చూసి
పెడుతున్నారు, అట్లా చూస్తున్నాం.
మీ మీరేమనుకుంటారు? మీకు ఎరికైనా ఎందుకు
ఇప్పటివరకు ఏంటంటే, నా పేరు ఉపేందర్ రెడ్డి, మాది పెదరాంచర్ల గ్రామం. ప్రతి సంవత్సరము దసరా బ్రహ్మాండంగా జరుపుకుంటాం.
తెలియరు మన వాళ్ళు.
ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ మూడు లింగాలను మేము ఇక్కడ పెట్టి వాటికి కుంకుమ పసుపు పూజ చేస్తూ కంకణాలు కట్టి ఆల్రెడీ యాటను కొట్టడం ఆచారం ప్రతి సంవత్సరం. వీటికి పూజ చేసిన తర్వాత పేద మనుషులకు కంకణాలు కట్టి యాటను కొట్టడం మా ఆచారం.
ఇంతకు అవి ఏంటి?
లింగాల ఆకారంలో చేస్తున్నాం. లింగాలనే మేము ఇప్పుడు వాటి లింగాల మాదిరిగానే మేము అనుకుని పూజ అయితే లింగాలు అనుకుని పూజ చేస్తున్నాం.
ఇప్పుడు వరకు అనుకుంటున్నాం.
మీరేమనుకుంటారు బాబు? ఏంటి అవి
అదే అది విష్ణు, విష్ణుమూర్తులు, బ్రహ్మ, విష్ణు, శంకరుడు.
అని అట్లా ఎవరు చెప్పారు? మరి మీరే అంటారా?
వెనక నుంచి అట్లే వెనక నుంచి ఆచారం అది అట్లే పెట్టింది పెడుతున్నారు.
మూడు ఉన్నాయని అంటారా?
సృష్టించి పాటిస్తుంది కాబట్టి ఊరు ఊరిని పాటిస్తుంది అట్లనే పాటిస్తుంది దాన్ని.
ఆ, అట్లే పాటిస్తున్నాం అన్నట్టు.
లేదా మూడు అమ్మలు అని అంటారు కదా, ముగ్గురు అమ్మలు అనుకుంటున్నాను నేను.
ముగ్గురు అమ్మలు,
ముగ్గురు అమ్మలు, ముగ్గురు అమ్మల కోసం ప్రతిమలు తయారు
ముగ్గురు అమ్మలు అంటే
కుమ్మరని అడిగితే తెలుస్తుంది.
చేసి
సరస్వతి, పార్వతి, లక్ష్మీదేవి, ముగ్గురు అమ్మలు.
ముగ్గురు అమ్మలు.
ఏం ఏం ముద్దలు అవి? ఏం ముద్దలు అంటారు మీరు?
మేమా ఏదో ముద్దలు పెద్ద మనిషి ఈయనే కదా.
చెప్పంగా పెద్ద తెలియదు,
అదే చెప్పు, తెలిసిన కాడికి చెప్పు.
పెద్ద మనిషి తెలియదా?
అగో ఏంటి అదే అన్న.
అరే ఆయన నువ్వు చదువుకున్నావు, నీకు తెలుస్తుంది విషయం.
వెనకటి నుంచి మన ఊరు సాంప్రదాయం అవి ఏమంటారు మామ? లింగాలు అంటారా?
ఆయన ఆయనకే.
లింగాలే అంటారు కదా.
ఈ రాతి ఫార్మేషన్ చూసారా? మట్టి గడ్డ పైన ఒక పెద్ద క్యాప్స్టోన్ రాయి ఉంది. కేరళలో టోపికల్ బరియల్స్ అని ఉంటాయి, అట్లా ఆ టైప్లో ఇది ఏర్పడ్డది. ఇది జియోలాజికల్ నిర్మాణం. వాతావరణ శైథిల్యము, నీటి ప్రవాహాల కోత వల్ల కింది మట్టిగడ్డ కొట్టుకుపోవడంతో మొరంగడ్డపై ఏర్పడ్డది. దానిపైన పెద్ద క్యాప్షన్గా ఒక రాయి ఉంది. ఈ ఆసక్తికరమైన నిర్మాణం ఎక్కడుంది అంటే తెలంగాణ రాష్ట్రం జనగామ జిల్లా జనగామ మండలం పెద్దరాంచర్ల గ్రామ శివారులో పోచన్నపేట వెళ్ళే తోవలో కల్లంబండకు ఆపోజిట్లో ఒక టెంపుల్ వెనుక వైపు ఈ చిత్రమైన నిర్మాణం ఉంది. ఈ తోవగుండా వెళ్ళేటప్పుడు దీన్ని చూడండి. మహిషాసుర మర్దిని అంటే దుర్గాదేవి. ఆమె మహిషము అనే ఒక రాక్షసుని సంహరిస్తుంది కాబట్టి మహిషాసుర మర్దిని. ఆమెనే దుర్గమ్మ. దుర్గాదేవికి ఊరు ఊరా గుళ్ళు కట్టి పూజలు చేస్తాం. నిజానికి ఊళ్ళో ఎక్కడ దున్నపోతులు ఉండవు. చూడండి, కేవలం బర్రెలు మాత్రమే ఉన్నాయి. చాలా ఊర్లు తిరుగుతున్నా ఎక్కడ దున్నపోతులు లేవు, బర్రెలు మాత్రమే ఉన్నాయి. రైతులను అడిగితే ఏమంటున్నారంటే వీటికి మరి పిల్లలు ఎట్లా పుడతాయి అని అంటే ఇంజక్షన్లు అంట. అంటే దున్నపోతులు లేకుండా కేవలం ఇంజక్షన్ల ద్వారానే ఈ బర్రెలు పిల్లల్ని కంటున్నాయి. ఎంత దుర్మార్గం చూసారా?